కొంచెం కొంచెం దగ్గర దారు కొంచెం దగ్గర దాని కూడా కొద్దిగా చూడు చూడు నావమ్మకి ఎట్టుకున్నామ్మా కొద్ది స్మాల్గా కూర్చోలేయ

కళ్ళు కొంచెం జగక్క కన్నా పొలాలు వెళ్ళారు జ్వరం వచ్చి హాస్పిటల్కి వెళ్ళారు లేను నీళ్ళక లేనట్టు ఇంకా ఉండోళ్ళు మట్టుకు వచ్చేసారు

మహాకృపను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి మానవులందరి యొక్క రక్షణార్థమై ప్రభు చేసినటువంటి అమూల్యమైన త్యాగము ఆయన చరిత్రను ఈరోజు మనం తెలుసుకోవాలంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆయన చరిత్ర అంతా కూడా విమిడి ఉన్నది మరి ప్రభు గురించి మరి ఎక్కువగా తెలుసుకోవాలన్నా ప్రభు మనకు బోధించినటువంటి అమూల్యమైన సంగతులను మనం తెలుసుకోవాలన్నా నేర్చుకోవాలన్నా అవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది దేవుని మహాకృపను బట్టి ఈ బైబిల్ ఈరోజు మన చేతికి ఎందరో భక్తుల యొక్క త్యాగం వలన ఈ బైబిల్ మన చేతికి రావటం జరిగింది రానున్న దినాలలో ఈ బైబిల్ కూడా మన చేతుల్లో లేకుండా చేసేదానికి ఎందరో ప్రయత్నం చేస్తున్నటువంటి దినాలలో దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమని దేవుడిచ్చినటువంటి వాక్య ప్రకారం బైబిల్ మన చేతుల్లో ఉన్నప్పుడే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్న దేవుని యొక్క సంగతులను మనం తెలుసుకొని వాక్యానుసారంగా జీవిస్తూ విశ్వాస మార్గంలో నమ్మకంగా ఉంటూ పరలోకానికి వారసులముగా ఈ లోకంలో సిద్ధపడాలంటే ప్రభువు మనకిచ్చిన బోధలన్నీ కూడా ఈ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి కనుక ఈ బైబిల్ లేక ఎందరో బాధపడుతూ ఉన్నారు ప్రతి ఒక్కరికి బైబిల్ అందించాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు అనుగ్రహించిన ప్రేరేపణను బట్టి మరి మనము ఈ బైబిళ్ళు దేవుని కృపను బట్టి మన చేతుల్లోకి రావటానికి సహాయం చేసిన దేవునికే మహిమ కలుగును గాక ఈ బైబిల్ గ్రంథాలు పొందుకున్నటువంటి మీరు అందరూ కూడా ఒకసారి మీ చేతులపై ఈ బైబిల్ గ్రంథాలు పొందుకున్నటువంటి మీరందరూ కూడా ఈ గ్రంథాన్ని చదవండి ఈ గ్రంథంలో ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకోండి నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యానికి వారసులు కావాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నేను తెలియజేస్తున్నాను మీరు ఈ గ్రంథంలో ఉన్న విషయాలన్నీ నేర్చుకొని ఈ గ్రంథము లేని వారికి మరి ఒక గ్రంథాన్ని మీరు బృహకరించే విధంగా ప్రేరేపించబడి దేవునికి మహిమార్థంగా ఈ లోకంలో జీవించాలని ప్రభు తెలియజేస్తూ ఈ గ్రంథాలను మీ చేతులకు అందించడానికి అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక పరిశుద్ధ గ్రంథాన్ని మనకు అనుగ్రహించిన బలో యేసు క్రీస్తు మహారాజుకే మనందరం కూడా నశించి నరకానికి వెళ్లకుండా రాజ్యానికి వెళ్ళటానికి మన కొరకు వచ్చిన బలోయసుక్రి మహారాజుకే ఈ లోకములో జీవించి మరణించి పునర్ధానుడే సమాధిని జయించి తిరిగి మరలా తన రాబోతున్న మహారాజుకే ఆయన వచ్చు పర్యంతరము ఈ గ్రంథాన్ని చదువుకొని దేవుని ఎందు విశ్వాసం ఈ లోకములో జీవించటానికి ఆయన కృప మనకు అనుగ్రహించబోతున్న బలోయేసుక్రీస్తు మహారాజుకే ఈ గ్రంథాలు మీకు అందించడానికి అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక ఆమె ప్రేమ కలిగిన తండ్రి పరిశుద్ధమైన దేవామి కొందనాలు చెల్లిస్తున్నాం దేవాయ బిడ్డలందరికీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథాలు అందించడానికి మీరు అవకాశం ఇస్తా వచ్చినందుకు కొందనాలు చెల్లిస్తున్నాము ఇంకా ప్రభా గ్రంథాలు లేని ప్రతి వారికి కూడా ప్రభా గ్రంథం అందించి ప్రతి వారు కూడా ప్రభా మీరు బోధిస్తున్నటువంటి అమూల్యమైన వాక్యానుసారమైన విషయాలు తెలుసుకొని నేర్చుకొని పరలోకానికి వారసులుగా ఈ మహిమ కొరకు నిలబడాలనే ఉద్దేశంతో ప్రభా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మీరు అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభా మహిమరాజ్ మినిస్ట్రీస్ ప్రభా మరి మినిస్ట్రీని మీరు అంచెలంచెలుగా ఆశీర్వాదకరంగా పరిచర్యలో అనేకమైనటువంటి కార్యక్రమాలలో వృద్ధి చేసి ముందుకు నడిపించి నీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ప్రభువును ప్రేరక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరటం ఈ బైబిల్ గ్రంథాలు పొందుకున్న ప్రతివారు కూడా ఆత్మీయంగా నీ మహిమ కొరకు జీవిస్తూ ఈ గ్రంథాలు ఇంకెందరైతే పొందుకోలేదు వారందరికీ అందించే విధంగా మీరు మా అందరిని బలపరిచి ముందుకు నడిపించబోతున్నందుకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటారు ఏసాయి నామంలో ప్రార్థించి అడివేడుకుంటున్నాను ప్రభుత్వ తండ్రి అందరి కొందనాలండి గ్రంథాలు చదువుకోండి దేవునికి మైమార్దంగా జీవించండి ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించిన గాక ఆమె